హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీని ఈ విధంగా చేసి చూడండి ఒకసారి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా స్టైల్లో chicken curry అనేది నేను ఏ విధంగా చేసుకుంటాను అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకున్నాను. ఈ విధంగా బౌల్ పెట్టిన తర్వాత దీంట్లోకి అయితే 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అనేది వేసుకున్నాను. కర్రీని క్వాంటిటీ బట్టి అయితే నేను ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మనకి హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను 2 చిన్న ఆనియన్స్ ఉంటాయి కదండి, ఆ ఆనియన్స్ అయితే కట్ చేసుకొని ఈ విధంగా పొడుగా అయితే వేసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి కూడా ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి వరకు అయితే సన్నగా చీలికలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నాను. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్స్ అనేది బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఈ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నటువంటి చికెన్ అయితే దీంట్లోకి వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చికెన్ అయితే నీట్గా వాష్ చేసిన తర్వాత దీంట్లోకి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే మనము ఫ్రై అయ్యేటప్పుడే ఇక్కడ రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. సాల్ట్ని అయితే వాడుకోవద్దండి, మనకి టేస్ట్ అనేది అంత బాగోదు. రాళ్ళ ఉప్పు వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఏ కర్రీ చేసినా కానీ ఇక్కడ క్రిస్టల్ సాల్ట్ అనేది వాడతానని, కల్లుప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఆ రాళ్ళ ఉప్పునే వాడుతుంటాను. ఈ విధంగా మనకి కర్రీ అనేది ఇక్కడ చూడండి ఫ్రై అయ్యేటప్పుడు మనకి దీంట్లోకి టమాటో అనేది ఒక టమాటో కానీ చిన్నవైతే ఒక 2 టమాటాలు తీసుకొని ఈ విధంగా టమాటాను కూడా చిన్న పీసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాసేపు మూత పెట్టేసుకొని మనము టమాటా వేసాం కదండి, టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు వాటర్ దాంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా మనకి చికెన్లోని అదేవిధంగా టమాటాలో ఉన్నటువంటి వాటర్ మొత్తం మనకు బయటికి అనేది ఈ విధంగా వస్తుంది కదండి. ఈ వాటర్ పోయేంత వరకు మనము ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. లేకపోతే మనకి నీసు వాసన అనేది వస్తూ ఉంటుంది కర్రీ అనేది. ఎందుకంటే మనకి ఇక్కడ లివర్ వేయించుకున్నాం కదండి, ఆ లివర్ వల్ల మనకి వాటర్ మొత్తం పోకపోతే ఇక్కడ నీచు వాసన అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, వాటర్ అంతా పోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది వస్తుంది. ఆయిల్ వచ్చినప్పుడు ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఒక స్పూన్ హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పసుపుని అయితే యాడ్ చేసిన తర్వాత కాసేపు ఈ విధంగా ఫ్రై చేసుకొని దీంట్లోకి అయితే మనకైతే కారం మనము ఎంత తింటామో అనుకుంటామో అంత కారం అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే 2 స్పూన్స్ వరకు అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కారం మొత్తం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని దీంట్లోకి నేను వాటర్ అయితే వేయకుండా ఇక్కడ నేను ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకుంటుంది ఉంటుంది కదండి, అది ఇక్కడ నేనైతే రోట్లో నూరుకొని ఫ్రెష్గా ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం అనేది ఒకసారి కలిపేసుకొని మనకి ఎన్ని వాటర్ అయితే సరిపోతాయి అనుకుంటామో కర్రీకి తగ్గట్టుగా నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఎక్కువ వాటర్ ఏం యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే మనకి ముందుగానే కర్రీ అనేది చాలా బాగా ఉడికింది. అందుకోసం అనేసి ఇక్కడ నేను వాటర్ అనేది హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి కర్రీ అనేది ఉడుకుతూ ఉంది కదండి. ఇక్కడ ఉడికేటప్పుడు మనము దీంట్లోకి అయితే ధనియాల పౌడర్ ఉంటుంది కదండి, ధనియాల పౌడర్ అయితే ఒక స్పూను. అదేవిధంగా చికెన్ మసాలా కర్రీ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, ఆ మసాలా పౌడర్ అయితే నేను అది కూడా ఒక స్పూన్ అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇంకా ఏమీ అవసరం లేదు, గరం మసాలా అలాంటివి ఏమీ అవసరం లేకుండా ఇక్కడ మనకి ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా చికెన్ మసాలా ఈ మూడింటిని మనం వేసుకొని కర్రీ అనేది prepare చేసుకున్నాము. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కాసేపు ఒక 5 మినిట్స్ వరకు మనము మూత పెట్టేసుకొని మనం ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించిన తర్వాత మనకి లాస్ట్కి అయితే చూడండి, ఇక్కడ నేను కొత్తిమీరని అయితే వేసేసుకొని ఇక స్టవ్ అయితే ఆపేసుకుందాము. మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని, మనకి కొంచెం గ్రేవీగా ఉంటేనే కర్రీ బాగుంటుంది కదా అనేసి ఇక్కడ నేను కొంచెం గ్రేవీగానే చేసుకొని ఇక్కడ నేను లాస్ట్కి అయితే కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను. చూడండి, ఈ స్టైల్లో chicken curry అయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రేపు మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం.